మద్యం సేవించి వాహనాలు నడపొద్దు సిపి విజయ్ కుమార్ దుబ్బాక వాహనదారులు మద్యం సేవించి వాహనాలు నడిపితే వారిపై కఠిన చర్యలతో పాటు పదివేల రూపాయల వరకు జరిమానా విధించడం జరుగుతుందని సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ విజయ్ కుమార్ అన్నారు. దుబ్బాక మండలం పెద్ద గుండవెల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు ప్రారంభించారు. అనంతరం వాలీబాల్ క్రీడాకారులకు క్రీడా దుస్తులు పంపిణీ చేశారు.
కూడా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you. ప్రతి సంవత్సరము రెండు వందల యాభై కంటే ఎక్కువ మంది ఈ రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తూ ఉన్నారు. ఇది వేరే ఏదైనా మర్డరో లేకపోతే ఇంకా వేరే ఏదైనా సూసైడో ఇట్లాంటివి అయితే అందరూ గుర్తిస్తారు, ఇట్లా ఎవరో చనిపోయారు, ఏదో మర్డర్ అయింది అని. కానీ ఈ రోడ్ యాక్సిడెంట్ అనేది, రోడ్డు ప్రమాదాలు అనేవి నీళ్ళ కింద చేపల్లాగా ఎవరికి ఎవరి దృష్టికి రావు. కానీ ప్రతి సంవత్సరము ఒక చిన్న జిల్లాలో రెండు వందల యాభై మంది చనిపోతున్నారంటే రెండు వందల యాభై కుటుంబాలు చాలా నష్టపోతాయి. తర్వాత చాలా దురంతానికి గురి అవుతాయి. చాలా దుఃఖ దుఃఖము ఆ కుటుంబ సభ్యుల్లో నెలకొంటుంది. కాబట్టి ఏ రూపంలో మరణం జరిగినా కూడా అది మరణం మరణమే, ప్రతి ఫ్యామిలీకి ఆ దుఃఖము కలిగిస్తుంది. కాబట్టి ఈ రోడ్డు ప్రమాదాలు అనేది పోలీసు, తర్వాత ప్రజలు అందరూ కూడా కంట్రోల్ చేయాల్సిన ఒక ఇది అది ఒక విషయము. సో వేరే విషయాలను కంట్రోల్ చేయడంలో చాలా పోలీస్ నియంత్రణలో చాలా విషయాలు ఉండవు. కానీ రోడ్డు ప్రమాదాలను పోలీసు రకరకాల చర్యల ద్వారా కంట్రోల్ చేయొచ్చు. దాంట్లో ఈ రోడ్డు ప్రమాదాలకు చాలా ముఖ్యమైన కారణాలు ఏంటి అని అన్నీ ఇంతకుముందు జరిగిన రోడ్డు ప్రమాదాలను అధ్యయనం చేసినప్పుడు తెలిసింది. ఈ మద్యం తాగి బండి నడపడము, తర్వాత డ్రైవింగ్ సరిగా రాని వాళ్ళు డ్రైవింగ్ చేయడము, తర్వాత ఈ హైవేల పైన చిన్న రోడ్ నుంచి పెద్ద రోడ్కి వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలని డ్రైవింగ్ నైపుణ్యము లేకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయనేది మన దృష్టికి వచ్చింది. కాబట్టి ఇక్కడ మన సిద్దిపేట టౌన్లో, గజ్వేల్ టౌన్లో, తర్వాత రాజీవ్ రహదారి లాంటి పెద్ద రహదారి పైన ముఖ్యంగా అతి ఎక్కువ రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతున్నట్టు మన మన దృష్టికి వచ్చింది. సో దాని తర్వాత ఈ ముఖ్య కారణమైన ఈ డ్రంక్ డ్రైవింగ్, అంటే తాగి బండి నడపడము. ఇది తాగి బండి నడిపే వ్యక్తికి మాత్రమే కాదు, రోడ్డు మీద తిరిగే ఇతర వ్యక్తులకు, ఇతర వాహనదారులకు కూడా అది చాలా పెద్ద కష డేంజర్, అది అపాయం. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కంట్రోల్ చేయాలి అనేది ఒకటి.
ఆ, కేసు బుక్ చేయడము, న్యాయాలయం ముందు ప్రవేశపెట్టడము, అక్కడ పదివేలు జరిమానా అనేది కొత్తది కాదు. రెండు వేల పంతొమ్మిది నుంచి చట్టంలో ఉన్నది. దాన్ని ఇప్పుడు న్యాయాలయాల్లో అమలు చేస్తున్నారు. ఆ, ప్రజలకు ఆ, నా వ్యక్తిగతంగా, తర్వాత పోలీసు శాఖ తరపున నా విజ్ఞప్తి ఏంటంటే, ఆ, దయచేసి ఎవరు కూడా ఆ, తాగిన మైకంలో బండి నడపొద్దు. అది మీకు మాత్రమే కాదు, ఇతర ఆ, రోడ్డు ఆ, వినియోగదారులందరికీ కూడా అది చాలా అపా
ఇక్కడే కొట్టిద్దాం. రెడీ చేసినాక కొట్టిద్దాం. అవునా? ఇక్కడే కొట్టు. రైట్. రాములు సార్, మన మన అయ్యప్ప స్వామి
సెటప్ ఇచ్చాం సార్. అది
ఫోన్ కావాలి. మెయిన్
స్టోరేజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ డేస్ ఉంటుంది సార్ దీంట్లో.
ఇక్కడ
ఇక్కడనే స్టోరేజ్ ఉంటుంది సార్. మొబైల్ ఆపరేటింగ్ చేయొచ్చు.
అన్ని వైర్డ్ మీరా ఇన్స్టాల్ చేస్తారు?
అవును సార్, అవును సార్. ఎయిట్ ఎంపీలు ఫిఫ్టీ మీటర్స్ సార్. ఇవి fifty to eighty meters secure sir, secure sir.
ఏం cameras? చైనానా, ఇండియా?
మన India brand sir, local brand.
మేము క్యాచ్ అయ్యేటట్టు ఇక్కడ
బాగుంది. వెహికల్ నెంబర్ క్యాప్చర్ క్యాప్చర్ అయ్యేటట్టు ఉంటుంది సార్. ఎయిటీ మీటర్ డిస్టెన్స్లో ఉన్నవి ఎయిట్ ఎంసీ సార్. ఇక మన పి బీపీఓకు కనెక్షన్ ఉంటుంది సార్ దీంట్లో, ఈ విలేజ్ బీపీఓకి అది మొబైల్ ఆపరేటింగ్
ఇక్కడ అసలు అది కనెక్షన్ కనెక్టివిటీ ఇక్కడ
టైప్ సి ఉంటుంది సార్
కనెక్టివిటీ ఇక్కడ ఉంటుంది sir. Safety T C type cable ఉంటుంది సార్. ఎవరైనా కానిస్టేబుల్ వస్తే డైరెక్ట్ ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు పాస్వర్డ్ ఇస్తారు, ఓపెన్ చేసుకొని మొబైల్ ఆపరేటింగ్ డైరెక్ట్ చేసుకోవచ్చు సార్, వితౌట్ డిస్ప్లే ఉంటుంది.
హే దేవి స్వస్తిరస్నః స్వస్తి పురుషేభ్యः ఊర్ధ్వం జిగాతు శాంతి శాంతిః.
ఎలా వెనుక
విరాట ఛాయతా విరాట్ పురుషః అత్యంత పుత్రక ఉక్త పునరుచ్చవర్తితో మధ్య ప్రార్థితः శివర్ధమాశం ప్రభుస్తద్వా ఓం చ సంపదః. ఒకసారి ఆరాధిద్దాం. ఆఫీస్ దేవదేవ్యోస్తనేతి ఏకదా పూర్వహారతి ఏకదేవ జమనాయుస్తేజో దదాతి యజ్ఞపాత్రం పూర్వం దదాతి దేవదేవ్యోస్తనేతి ఏకదా బ్రహ్మహారతి ఏకదేవ జమనాయుస్తేజో దదాతి. మంగళనీరాజనం సమర్పయామి, నమస్కరోమి. ఎల్లమ్మ మాతాకి జై. తిష్టతి మమ వాంఛాసిద్ధిరస్తు తథాస్తు.
అడికెళ్ళి వస్తే సార్ మొత్తంగా వస్తాయి. ఫోటోలు ఉన్నాయా? ఉన్నాను ఫోటోలు. సార్ సార్ ఒక్క
అనిల్ తమ్ముడు రాజేష్.
సండే ట్యూస్డే చాలా మంది వస్తారు సార్, వేల మంది ఉంటారు సార్. వేరే స్టేట్లో కూడా వీళ్ళు వస్తారు సార్.
అవునా?
మహారాష్ట్ర
అంటే యాన్యువల్ ఏదైనా ప్రతి సంవత్సరం ఏదైనా జాతర అట్లా ఏదైనా ఉంటుందా?
ఫైవ్ ఇయర్స్ది సిద్ధం ఉంది సార్.
సార్, సిద్ధోహం అంటే కళ్యాణం, అమ్మవారి కళ్యాణం ఉంటుంది, మార్చిలో ఉంటుంది.
కళ్యాణం, అమ్మవారి కళ్యాణం.
అప్పుడు పబ్లిక్ గ్యాదరింగ్ ఉంటుంది.
చాలా మంది
ఊరంతా సార్, ఊరంతా కలిసి చేస్తుంది.
కుల
కర్ణాటక కర్ణాటకలో కూడా బెళగావిలో సౌదత్తి,
ఆరు కులాలు ఉంటాయి.
సార్.
ఇక్కడ రేణుకా ఎల్లమ్మ, ఎల్లర అమ్మవారు, that's mother for
అవును.
అందరికీ అమ్మ.
అందరికీ అమ్మవారు. కన్నడలో
సార్ సార్ మీకు ఆదివారం మంగళవారం అసలు ఖాళీ ఉండదు, అంత పబ్లిక్ ప్రెసెంట్ ఉంటుంది.
ఎల్లరమ్మ ఎల్లమ్మ. కర్ణాటకలో సౌదత్తి అని ఉంది, బెళగావి డిస్ట్రిక్ట్.
సార్
అక్కడ రేణుకా ఎల్లమ్మ.
సరే, కోర్టులకు వెళ్తే సార్ ఒక సర్వీస్ చేస్తారు. కోర్టులకు వెళ్తే
ప్రాంగణంలో ఉన్నటువంటి దేవాలయాన్ని దర్శించుకొని అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు యూత్ కూడా
రండి, వరుసగా రండి, అందరు అందరు రండి. గతంలో కూడా స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వడం జరిగింది సార్.
మీరు చూసుకోండి పేర్లు, మనిషి ఒకటి తీసుకొని చేంజ్ చేసుకో.
ఈ ఫ్రేమ్ బాగుంది.
కొంచెం ఫ్రేమ్ వెనకకి జరుగుతారు ఫోటో వెనక్కి జరిగింది.
ఫ్రేమ్ బాగుంది,
వస్తుందా వీడికి?
వస్తుంది వస్తుంది.
నాకు కూడా
మంచి గుడ్ నేమ్ ఉందా సార్, బయట మంచి టాక్ వస్తుంది సార్. ఒకటే సార్ కొంతమంది చెప్పుకుంటున్నారు sir.
ఈ డ్రంక్ Ninety percent discussion ఇది అవుతుంది.
Okay sir, thank you.
నాకు కూడా.
ఇవాళ మంచి గుడ్ నేమ్ ఉన్నా సార్, బయట మంచి టాక్ వస్తుంది సార్. ఒక్కటేనే లేదు సార్.
ఈ డ్రంక్ అండ్ ఆపేసేప్పుడు Ninety percent భయంలో
కొంతమంది చెప్పుకుంటున్నాను sir. Okay sir, thank you.
బండి నడుస్తుంది.
కొంతమంది.
Thank you.